మనబడి మన భవిష్యత్తుకు సంబంధించి టీఈఓ ఆల్ మెటీరియల్ చేయమని ప్రభుత్వం వారు ఉత్తర్వులు ఇచ్చి ఉన్నారు కనుక ఆ టీఈఓని ఎలా చేయాలో ఈ వీడియో ద్వారా తెలుసుకుంటాం. లాగిన్ని క్లిక్ చేయాలి. ఇక్కడ యూజర్ ఐడి, IMMS code మరియు దానికి సెట్ చేసుకున్నటువంటి పాస్వర్డ్ని మరియు క్యాప్చాను ఇచ్చి ఎంటర్ అవ్వాల్సి ఉంటుంది. ఈ విధంగా ఇంటర్ఫేస్ కనబడుతుంది. ఇందులో మూడవ పాపప్ మెసేజ్ అయినటువంటి ఎస్టిమేషన్ క్లిక్ చేయాలి. అందులో వర్క్ ఎస్టిమేషన్, తర్వాత టీఈఓ మెటీరియల్ ట్రాన్స్ఫర్ అని సెకండ్ ఆప్షన్ ఉంటుంది ఫర్ ఆల్ స్కూల్, దాన్ని క్లిక్ చేయాల్సి ఉంటుంది. క్లిక్ చేసిన తర్వాత డిస్టిక్, మండలు అండ్ మన స్కూల్ నేమ్ ఇందులో కనబడుతుంది. గో క్లిక్ చేసి మనం 5 కాంపోనెంట్లని టీఈఓ మెటీరియల్ చేయవలసి ఉంటుంది. అందులో మొదటిది డ్యూయల్ డెస్క్, రెండవది ఫ్యాన్స్, మూడవది గ్రీన్ చాక్ బోర్డ్స్, నాలుగవది ఆర్ఓ ప్లాంట్స్, 5 IFPs and smart TVs. ఈ రెండింటిని ఒకే కాంపోనెంట్ కింద నేను చెప్పడం జరిగింది. సో అది సపరేట్ సపరేట్గా ఇవ్వడం జరిగింది. డ్యూయల్ డెస్క్ ఇక్కడ గమనించాల్సిన విషయం ఏమంటే ప్రస్తుతానికి మీ పాఠశాలలో ఉన్నటువంటి స్ట్రెంగ్త్ ఇక్కడ మెన్షన్ చేయవలసి ఉంటుంది. మీరు ఏ రోజైతే ఈ టీఓ మెటీరియల్ గూగుల్ షీట్ వెబ్సైట్లో చేస్తున్నారో ఆ రోజుటికి మీ స్ట్రెంత్ ఎంత ఇక్కడ క్లిక్ చేయవలసి ఉంటుంది. మీరు గతంలో ఫేజ్ 1, ఫేజ్ 2లో తీసుకున్నటువంటి మరియు డోనర్స్ దగ్గర తీసుకున్నటువంటి ఏ రకమైనటువంటి డ్యూయల్ డెస్క్లైనా మొత్తం ఎన్ని ఉన్నాయో ఇక్కడ మెన్షన్ చేయవలసి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ నేను 90 మెన్షన్ చేస్తాను. నెంబర్ ఆఫ్ సర్ప్లస్ డెస్క్లు, మీకు ఈ డెస్కులు ఎక్కువగా ఉన్నాయా, పక్క పాఠశాలలకు సర్దుబాటు చేసేటటువంటి సదుపాయం ఉంటుంది కాబట్టి ఎన్ని ఉన్నాయో ఇక్కడ మెన్షన్ చేశామనుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ 6 అని మెన్షన్ చేశానంటే నెంబర్ ఆఫ్ నీడీ డెస్క్లు 0 అయిపోతాయి. సో మీరు 6 డెస్కుల్ని పక్క పాఠశాలలకు ఇచ్చేటటువంటి సదుపాయం కలిగి ఉన్నారని అర్థం. అదేవిధంగా ఫ్యాన్స్ కూడా number of functional rooms మాత్రమే ఇక్కడ మెన్షన్ చేయాలి. అందులో ఫ్యాన్స్ ఎన్ని ఉన్నాయి, సర్ప్లస్ ఫ్యాన్స్ ఎన్ని, నీడీ ఫ్యాన్స్ ఎన్ని. అదేవిధంగా గ్రీన్ చాక్ బోర్డ్స్, ఇక్కడ 2 రకాలైనటువంటి గ్రీన్ చాక్ బోర్డ్స్ ఉంటాయి. ఒకటి పెద్ద చాక్ బోర్డు, ఇంకోటి 4x4 సంబంధించినటువంటి చాక్ బోర్డు. అన్ని రకాల చాక్ బోర్డ్స్ కాబట్టి ఈ చాక్ బోర్డ్స్ కూడా డోనర్స్ కానీ ఇంకెవరైనా ఇచ్చి ఉన్నా కూడా అన్నీ కూడా ఇక్కడ మెన్షన్ చేయవలసి ఉంటుంది.
అదేవిధంగా ఆర్ఓ ప్లాంట్స్ ముఖ్యంగా గవర్నమెంట్ సప్లై కాకుండా మీరు ఇంకేదైనా కూడా డోనర్స్ ద్వారా తెప్పించుకున్నటువంటి దాన్ని కూడా ఇక్కడ ఇన్పుట్ వాల్యూ కింద ఇవ్వాల్సి ఉంటుంది. ఐఎఫ్పి ప్యానెల్స్, ఇది సాధారణంగా యూపీ స్కూల్ అండ్ హై స్కూల్స్కి మాత్రమే ఉంటాయి కాబట్టి దానికి సంబంధించిన డేటా ఇక్కడ మెన్షన్ చేయాలి. స్మార్ట్ టీవీస్ కూడా ఇచ్చి ఉన్నారు. స్మార్ట్ టీవీస్కి సంబంధించి ఎన్ని అవైలబిలిటీలో ఉన్నాయి, సర్ప్లసా నీడినా ఇచ్చి ఇక్కడ సేవ్ చేయవలసి ఉంటుంది. Thank you.